ఒక ప్రణాళిక, ఒక పత్రం, ఒక manifesto that the time has come for the revolution in this country అనేది దాని సారాంశం. అది ప్రకారం తమిళనాడు కమ్యూనిస్ట్ పార్టీని నిషేధి నిషేధించింది. ఇట్లయితే ఎట్లా, ఏమిటి ఇది? సుప్రీంకోర్టు ఇలాంటి తీర్పులు రాస్తే ఏమిటి కర్తవ్యం? మన ముందున్నటువంటి కర్తవ్యం ఏమిటి? ఆయన నిష్కర్షగా సుప్రీంకోర్టు తీర్పుల్లో ఏమాత్రం తప్పులేదు. రాజ్యాంగం రచించేప్పుడు మనం ఊహించనటువంటి పరిణామం ఇది, దీనికి రాజ్యాంగ సవరణ అవసరం అంటాడు. అప్పుడు first amendment in nineteen fifty one itself. But since Nehru was so democrat, దాని మీద సంప్రదింపులు, ఒక sub committee, cabinet sub committee, Congress parliamentary పార్టీలో చర్చ, విస్తృత స్థాయిలో చర్చ, ప్రతిపక్షాలతో చర్చ, దానికి ఒక స్టాండింగ్ కమిటీ, దాని తర్వాత అంబేద్కర్ సూచన మేరకు they have decided to amend the constitution to impose reasonable restrictions on freedom of speech and expression. అప్పుడప్పుడు పత్రికలకు శ్రీనివాసరెడ్డి గారు, మీడియాకు సంబంధించిన మిత్రులు, జర్నలిస్టు మిత్రులు, మాకు భావ ప్రకటన స్వేచ్ఛ స్వాతంత్రం లేదా, మేము ఎవరి గురించైనా రాస్తాం, ఏమైనా రాస్తాం, ఎవరి పరువైనా తీస్తాం అనేటువంటి మాటలు వింటూ ఉంటాం. ఏ రా పరిమితులు లేనటువంటి భావ ప్రకటన స్వేచ్ఛ స్వాతంత్రం అనుమతించలేదు, హామీ ఇవ్వలేదు. అయితే ఒకటి, అది ప్రాణవాయువు, ప్రజాస్వామ్యానికి ప్రాణవాయువు లాంటిది. స్వీయ నియంత్రణ పాటించకపోతే ప్రభుత్వానికి రంగంలో దిగేటువంటి అవకాశం కల్పిస్తాం. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతిఘటన చాలా తీవ్రమైనటువంటి రూపంలో ఉంటుంది. అది కూడా అత్యంత ప్రమాదకరం. కానీ అది కొని తెచ్చుకున్నటువంటి ప్రమాదం.